అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 21 ఈరోజు దేవుని వాగ్దానము: భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. యెషయా 43:5. అనేకసార్లు నీవు ఒంటరితనముతో బాధపడుతూ, నాకు ఎవ్వరూ తోడుగా లేరు, నన్ను ఆదుకునేవారు, నన్ను ఆదరించే వాళ్ళు లేరని ఎన్నోసార్లు కృంగిపోయావు కదా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు. నీ పరిస్థితులన్నీ మార్చబడబోతున్నాయి. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.